ఫోన్ ట్యాపింగ్ కేసు వ్యవహారము ఒకసారి చూసుకోవాలి. కొండా విశ్వేశ్వర్ రెడ్డి మన బీజేపీ ఎంపీ, ఈయన ఫోన్ ట్యాపింగ్ చేశారట, ఒకసారి చూద్దాము.
కేసు పెట్టింది కదా, కేసు పెట్టినాక అది నాన్ బెయిలబుల్ అంటే నేను పోలీసు వాళ్ళు కొట్టి బట్ట
మరి వీళ్ళ వితౌట్ ఎవిడెన్స్ వీళ్ళు ఎట్లా మాట్లాడుతున్నారు, దాని గురించి మనం మాట్లాడాలి. ఒకసారి ఈయన మాట విందాం. ఈయన ఫోన్ ట్యాపింగ్ ఎందుకు చేశారంటే వీళ్ళు రాష్ట్రానికి పెట్టుబడులు భారీగా తెచ్చారా, లేకుంటే బీజేపీ కేంద్ర ప్రభుత్వం నుంచి మొత్తం కట్టలు కట్టుకొని తీసుకొచ్చారని కాదు. ఫోన్ ట్యాపింగ్ మీద ప్రతి ఓడు మాట్లాడ్డే, పావలాకు కూడా పనికిరానోడు. ఇలా జేబులో పది రూపాయలు కాదు, నెత్తి మీద పావలా పెట్టినా కూడా ఆటనకు కూడా కొనరు వీళ్ళని. అసుంటోళ్ళు కూడా ఫోన్ ట్యాపింగ్ గురించి మాట్లాడు. అసలు ఫోన్ ట్యాపింగ్ అంటే ఏందో వీళ్ళకి తెలియదు, అది ఎందుకు ప్రొవైడ్ చేశారో కూడా తెలియదు, దాని గురించి వీళ్ళు ఎందుకు మాట్లాడుతున్నారో విచిత్రం. ఒకసారి చూసుకునే ప్రయత్నం చేద్దాం. కొండా విశ్వేశ్వర్ రెడ్డి మాట్లాడతాడు, ఒకసారి చూద్దాం.
సతీమణి సంగీత గారి ఫోన్ కూడా ట్యాప్ అయింది. ఎందుకంటే నేను నా మీద కేసు పెట్టింది కదా, కేసు పెట్టినాక అది నాన్ బెయిలబుల్ అంటే నేను పోలీసు వాళ్ళు కొట్టి బట్టలు చింపి నా సొంత జైలు వేసుకుని అది నాన్ బెయిలబుల్ అఫెన్స్. అయితే నేను ఇక్కడనే ఉన్నాను, నేను అరెస్ట్ చేస్తారా అని నేను చూస్తున్నాను. అయితే ఎలక్షన్ ముందు అరెస్ట్ చేస్తే సెంటిమెంట్ తోటి విపరీతంగా మెజార్టీ తోటి గెలుస్తున్నారు. సరే, ఎలక్షన్ ముందు అరెస్ట్ చేయలేదు.
అమ్మ అమ్మో
ఎలక్షన్ కాగానే నా ఇంట పడ్డారు అందరూ, నా ఇంట మా అందరి. ఇది నాన్ బెయిలబుల్ అఫెన్స్, అరెస్ట్ అయితే నెల లోపల ఉండవలసి వస్తుంది, ఇది అది అన్ని చెప్తే నా థ్రెటన్ చేస్తే నేను తెలంగాణ ఉండి ఒక ఎంపీని ఇక్కడ కొట్లాట ఉద్యమకారిని పారిపోవాల్సి వచ్చింది.
బా
ఎందుకంటే నా ఫ్యామిలీ మీద ఒత్తిడి పెట్టింది అరెస్ట్, ఇంక్లూడింగ్ డీజీపీ మహేందర్ రెడ్డి. ఏంది అరెస్ట్ అవుతారు ఇది అది అని.
ఈయన రాష్ట్రానికి కేంద్రం నుంచి ఒక వెయ్యి కోట్ల రూపాయలు తీసుకొచ్చిండు పెట్టుబడులకి. తీసుకొచ్చినప్పుడు కేసీఆర్ దాన్ని అడ్డుపడ్డాడు. ఎట్లా, ఈ కొండా విశ్వేశ్వరరెడ్డి ఎంపీ కదా, రాబోయే రోజుల్లో ఇంత పెట్టుబడి తెస్తే రాబోయే రోజుల్లో గెలుస్తాడు, కాబట్టి ఈయన ఫోన్ ట్యాపింగ్ చేద్దాం, ఫోన్ ట్యాపింగ్ చేసి వెయ్యి కోట్ల రూపాయలు రికవర్ చేసుకుందామని కేసీఆర్ గారు పన్నాగం వేసి మహేందర్ రెడ్డిని ముందుంచి ఫోన్ ట్యాపింగ్ చేసి, ఈయన భార్య ఫోన్ ట్యాపింగ్ చేసి, ఈయన నాన్ బెయిలబుల్గా అంటే లైఫ్ లాంగ్ బయటికి వెళ్లకుండా నాన్ బెయిలబుల్ సెక్షన్లు పెట్టి ఇతన్ని వేధిస్తూ ఉంటే ఈయనే స్వాతంత్ర ఉద్యమకారుడు లెక్క ఇతర రాష్ట్రాలకు పారిపోయి ఆడ నుంచి వచ్చిన తర్వాత ఆ ఫోన్ ట్యాపింగ్ కేసు తేలిపోయిందట. చెవుల్లో పువ్వులు పెడతా ఉన్నాడు. ఎటువంటి పువ్వులు చెప్పినా కదా, మనకు వచ్చే పువ్వులు ఏంది, క్యాలీఫ్లవర్లు, సన్ఫ్లవర్లు పెడతా ఉన్నాడు చెవుల్లో. చిన్న పువ్వులు కాదు, పెద్ద పువ్వులే పెడతా ఉన్నాడు. ఒక ఆధారం లేదు. నా దగ్గర ఇప్పుడు ఒక ఎవిడెన్స్ ఉంది. ఇది ఒక వీడియోకు ఉద్దేశించిన ఎవిడెన్స్. ఇది ఇది నేను నెక్స్ట్ వీడియో చేయడానికి ఇది నా ప్రూఫ్ అని నేను చూపెడతా. ఇది జరిగిందిరా భయ్, ఇదిరా ఎవిడెన్సు, ఇది ఏదిరా అని నేను అడుగుతా. ఇంకో ఎవిడెన్స్ ఉంది. ఇది ఇంకో వీడియో కోసము ఇది ఒక ఎవిడెన్స్ తీసుకున్నా విత్ అప్రూవల్ గూగుల్ నుంచి గత గవర్నమెంట్ చేసిన దాని గురించి విత్ ఎవిడెన్స్ నేను ఇలా చూపెడతా. అయితే మీ దగ్గర ఎప్పుడు ఎక్కడ ఏ సమయంలో ఏడ కేసు ఫిర్యాదు అయింది, ఫిర్యాదైన ఆ యొక్క సెక్షన్ ఏంటిది, అదేవిధంగా ఎఫ్ఐఆర్ ఎక్కడ, ఏ పోలీస్ స్టేషన్లో పెట్టిర్రు, ఆ పోలీస్ స్టేషన్ గతంలో మీ గురించి ఏమైనా వాంగ్మూలం ఇచ్చారా, మీరు అంతగానంగా మీ ఫోన్ ట్యాపింగ్ అయ్యిందంటే మీరు అక్రమాలు చేసేటోళ్ళని యూట్యూబ్లోనో గూగుల్లో కొట్టినా వచ్చి ఉంటుంది కదా. మీ దగ్గర ఒక ఎవిడెన్స్ లేదు, అట్లీస్ట్ ఒక తెల్ల కాగితం కూడా లేదు. అట్లాంటిది మీరు ఫోన్ ట్యాపింగ్ చేసిర్రు, నా మీద సింపతితోటి ఎలక్షన్ల ముందు నన్ను జైల్లో పెట్టలేదు అంటే ఏమన్నట్టు? నిజానికి చెప్తున్నా కదా, ఫోన్ ట్యాపింగ్ వ్యవహారము అది దేశ రక్షణ భద్రత కోసము, అదేవిధంగా రాష్ట్ర భద్రత కోసము దాన్ని ఉపయోగించారు. ఏ విషయంలో ఉపయోగించారో తెలుసు కదా. ఓటుకు నోటు, ప్రధాన నిందితుడు దొంగ, ఏ వన్ ముద్దాయి, ఫోర్ ట్వంటీ, అది రేవంత్ రెడ్డి ఆ రోజుల్లో వేం నరేందర్ రెడ్డి ఎమ్మెల్సీగా నిలబెట్టి చంద్రబాబు నాయుడు గారు తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది కదా, తెలంగాణ రాష్ట్రానికి కొన్ని అసెంబ్లీ సీట్లు వచ్చినాయి, అవి రాకుండా మళ్ళీ ఏకఛత్రాధిపత్యం తిప్పాలని చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క తోకని ముందు పెడితే అడ్డంగా దాన్ని మన తెలంగాణ రాష్ట్రానికి ఏదో చెడు జరుగుతుంది కాబట్టి మనల్ని మనం కాపాడుకోవాలంటే ఈయన ఫోన్ని ట్యాప్ చేయాలనుకుంటే ఆ రోజు ఈ యొక్క ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఫోన్ ట్యాప్ చేసిర్రు, ఆయన ఒక్కందే చేసిర్రు. ఇక వరుస పెట్టి ఈ హీరోయిన్ చేస్తావా, గా హీరోయిన్ చేస్తావా, నిజంగా మూతి మీద మీసం లేనోడు కూడా, మెదడులో తెలివి లేనోడు కూడా, నెత్తి మీద పావుల పెట్టి అర్ధ పావుల కొనరా అంటే కొనడోడు కూడా ఈరోజు ఫోన్ ట్యాపింగ్ గురించి మాట్లాడు. ఫోన్ ట్యాపింగ్ అంటే ఏందో తెలియదు వీళ్ళకు. మళ్ళీ ఊపుకుంటూ వచ్చేస్తారు పదవులతోటి ఎంపీలని, మినిస్టర్లని. అవగాహన లేనోళ్ళు మీరు రాష్ట్రానికి ఏం చేకూర్చిర్రో అది చూపెట్టండి. ఈయనదట ఫోన్ ట్యాపింగ్ చేసిర్రట. విచిత్రం కాకపోతే.